యాక్చువల్గా ప్రభుత్వానికి మనుషుల పట్ల మనుషుల ప్రాణాల పట్ల కన్సర్న్ కనుక ఉంటే తక్షణమే ఈ బాలాజీ నగర్ డంప్ యార్డ్ని షిఫ్ట్ చేయాలి. ఒకప్పుడు ఇక్కడ 20 కిలోమీటర్ల పరిధిలో ఇండ్లు లేవు, జనావాసం లేకుండా ఇక్కడ సిటీకి చాలా దూరంలో విరిచేసినట్టుండే. ఇలా దీని చుట్టుపక్కల లక్షల మంది జీవిస్తున్నారు, అనేక రకాల మున్సిపాలిటీలు ఉన్నాయి ఇక్కడ. ఇంతమంది జీవించే ఈ ప్రాంతంలో దీన్ని తీసుకుపోయి ఎక్కడ షిఫ్ట్ చేయాల్సింది పోయి ఇంకా ఇక్కడనే కొనసాగించి ఇలా 20-30 కిలోమీటర్ల పరిధిలో ఈ వాసనకి ఆరోగ్యాలన్నీ కూడా ఖరాబ్ అయిపోతున్నాయి. ఇక్కడ భూగర్భ జలాలన్నీ కూడా విషపు నీళ్లుగా మారిపోయినాయి. ఇక్కడ మాకు 107 డివిజన్లు వస్తున్నట్టుగా చెప్తున్నారు. కానీ బాధ అనిపించే అంశం ఏంటంటే కనీసం ఇవి చేసేటప్పుడు ఎంపీలను, ఎమ్మెల్యేలను, కార్పొరేటర్లను మీటింగ్ పెట్టి ఎట్లా చేయాలి అనేటువంటి ఆలోచన చేస్తారని చెప్పి భావించినాం. కానీ మమ్మల్ని ఎవరిని కూడా సంప్రదించకుండా వాళ్ళకు వాళ్ళే పని చేసిండ్రు. చేసినందుకు మా బాధ లేదు, మమ్మల్ని గుర్తించకున్నంత మాత్రాన, మమ్మల్ని పిలవనంత మాత్రాన మాకేం బాధ లేదు. కానీ మీరు చేసేది ఇలా అందరూ ఆమోదించినట్టుగా ఉండాలి తప్ప అసహించుకుంటట్టుగా ఉండొద్దని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఆదరాబాదర చేయాల్సిన అక్కర్లేదు. ఇంకో 15 రోజులు 1 మంత్ ఎక్కువైనా పర్వాలేదు, కానీ ఒక సిస్టమేటిక్గా శాస్త్రీయంగా ఉండాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.